మనం చిన్నప్పుడు మనకి ఏదైనా కావాలంటే మనం మన తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి అడుగుతాం. వాళ్ళు మనల్ని కొట్టినా తిట్టినా కసురుకున్నా కానీ మనం మళ్ళీ వాళ్ళ దగ్గరికి వెళ్తాం. మనం మన తల్లిదండ్రులు ఏదైనా అడిగినప్పుడు వాళ్ళు మనకి ఇవ్వకపోతే మనం మారం చేస్తాం. ఇవ్వకపోతే వాళ్ళు మనకి ఇవ్వలేదని చెప్పేసి మనం వేరే ఇంటికి వెళ్ళిపోం కదా, మన మన తల్లిదండ్రులను వదిలేసి వెళ్ళిపోం కదా. అలాగే మనం ఆత్మీయ విషయాల్లో కూడా దేవుని దగ్గర మారం చేయాలి. దేవా, నాతో మాట్లాడండి, నా జ్ఞానమును అనుగ్రహించండి, మీరు కాకపోతే నాకు ఎవరు అనుగ్రహిస్తారు దేవా, మీరు కాకపోతే నాతో ఎవరు మాట్లాడతారు దేవా అని దేవుని దగ్గర దేవుని దగ్గర మారం చేయాలి. నువ్వు ఇవ్వండి దేవా, ఇవ్వకపోతే నేను నీ దగ్గర నుంచి వెళ్ళను దేవా అని మనం దేవుని దగ్గర మారం చేయాలి. మనం దేవుణ్ణి అడిగినప్పుడు మనకి దేవుడు మనకి ఇవ్వకపోతే మనం దేవుణ్ణి వదిలేయద్దు. మనం ఏదైనా దేవుణ్ణి అడిగినప్పుడు దేవుడు మనకి ఇవ్వలేదంటే అది మనకి ఆలస్యంగా వస్తుంది అని అర్థం. అంటే అది మనకి రెట్టింపుగా వస్తుంది అని అర్థం. యోబు విషయంలో కూడా దేవుడి ఆశీర్వాదం ఆలస్యమైంది. దా దాని తర్వాత యోబుకి దేవుని ఆశీర్వాదం ఏడు ఏడింతలు రెట్టింపుగా వచ్చింది. అలాగే మనం దేవునిలో ఎదురు చూడాలి.
యేసుక్రీస్తు ప్రభువులాగా నీళ్ల మీద నడిచింది ఎవరు? జవాబు: యేసుక్రీస్తు ప్రభువులాగా నీళ్ల మీద నడిచిన వ్యక్తి పేతురు. ఈరోజు బైబిల్ ప్రశ్న: ఎర్ర సముద్రాన్ని చీల్చింది ఎవరు? ఈ ప్రశ్నకు సమాధానం తెలిస్తే కామెంట్ చేయండి, లేదా నెక్స్ట్ వీడియోలో చూడండి.